ఏలూరు ఆదివారపేటలో వేంచేస్తున్న శ్రీ షిరిడి సాయి ప్రేమ మందిరంలో దత్త జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. వ్యవస్థాపక అధ్యక్షులు ఇసుకపల్లి తాతారావు ఆధ్వర్యంలో ఉదయం నుండి బాబావారికి విశేష అలంకరణతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే భక్తులకు పసందైన వంటకాలతో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః సమర్పయామి. శ్రీ సద్గురు సాయినాథ గురు దీర్ఘాలయస్య సిద్ధో నామధేయస్య శ్రీనామధేయస్య సర్వప్రాణ స్థైమ స్థైర్య వివిధ పురుషార్థం వరప్రదత్తాగణే నమో why why స్వస్తి సామ్రాజ్య బ్రహ్మాణ్యం నమః. అస్తు భగవన్. దేవ రక్ష రక్ష సాధయామి.
ప్రసాదాలయ నిర్మాణం నిమిత్తం మన ఆదివారపేట వాస్తవ్యులు కనుక వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి వారు 25,109.
మా పోస్ట్ లోపలికి అమ్మ, లోనికి
కమలాత దత్త.
రండి. ఫోన్ చేయండి, ఫోన్ చేసే పంపించండి, పర్లే. పోస్ట్ పంపించండి. మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి. షిరిడి సాయి ప్రేమ మందిరు ఆదివారపేట, షిరిడి సాయి అభయాంజనేయ స్వామి ఆదివారపేట. ఈ షిరిడి సాయి ప్రేమ మందిరం అన్నది 6 సంవత్సరాల క్రితం 2019లో ఇది ఓపెనింగ్ అయింది. దీని ఓపెనింగ్కి స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి గారు దీన్ని ఓపెనింగ్ చేశారు. ఆ రోజు నుంచి ఇక్కడ సేవకులు అద్భుతంగా పనిచేస్తున్నారు. సేవకులు వాళ్ళ ఇళ్లలో కూడా పనిచేయడమో కానీ ఈ గుడిలో చాలా అద్భుతంగా సేవ చేస్తున్నారు. ఇవాళ పొద్దున్న 6ంటికి వచ్చారు, సాయంత్రం 8ంటికల్లా 9 అవుద్దో 10 అవుద్దో కూడా తెలియదు ఆ సేవకులకి. పాపం వాళ్ళు అంత పనిచేస్తున్నారంటే అదంతా కూడా బాబా దయతో, బాబా ఆశీర్వాదంతో చేస్తున్నారు. అడిగిన వాళ్ళు కాదనకుండా ఆ బాబా గారు ఇప్పిస్తున్నారు. ఆ బాబా గారు ఇదంతా కూడా ఈ సేవకుల ద్వారా ఈ బాబా గారు సేవ చేయించుకుంటున్నాడు. ఇవాళ అలాగే దత్తాత్రేయ జయంతి సందర్భంగా 108 రకాల స్వీట్లు, ఫ్రూట్స్తో కూడా మంచి అలంకరణ చేశారు. ఈ ఘనకార్యం అంతా సేవకులకు దక్కుద్దని మేము కోరుకుంటున్నాం. ఇది ఇలాగే జరగాలని కోరుకుంటున్నాం.
సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి. ఈరోజు దత్త జయంతి సందర్భంగా గత మనం 6 సంవత్సరాల నుంచి కూడా దత్త జయంతి గుడిలో జరుపుతున్నాం. ఈరోజు ప్రత్యేకంగా 108 రకాలు స్వీటు, హాటు, అలాగే ఫ్రూట్స్ తోటి సేవకులు వారందరూ కూడా వారి యొక్క సౌజన్యంతో ఈరోజు ఇవన్నీ కూడా తెచ్చి ఇక్కడ ఏర్పాటు చేయటం, దాన్ని అలంకరించడం అంతా కూడా సేవకులకు దక్కిద్ది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం గత 6 సంవత్సరాల నుంచి ప్రతి గురువారం ఇక్కడ అన్నదానం చేస్తున్నామన్నా, అయ్యప్పలకి భోజనాలు 50 రోజులు పెడుతున్నామన్నా, ఈ కార్యక్రమాలన్నీ కూడా మన ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి ఇసుకపల్లి తాతారావు గారి యొక్క పర్యవేక్షణలో, ఆయన యొక్క ఆధ్వర్యంలో, వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. వారి ఆధ్వర్యంలోని సేవకులందరూ కూడా మా ఇంట్లో పని అన్న విధంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ చేస్తున్నారంటే ఆ సేవకులందరికీ కూడా మేము ఆలయ కమిటీ తరఫున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.